రాహాబు యెరికో పట్టణంలో నివసిస్తున్న ఒక వేశ్య. ఆమె ఉండే ఇల్లు యెరికో పట్టణ ప్రాకారం మీద ఉండేది. యెరికో పట్టణస్థుల వలె రాహాబు కూడా విగ్రహాలను ఆరాధించేది. ఇజ్రాయేలీలు తమకు దగ్గరలోనే ఉన్నారు అని రాహాబునకు యెరికో పట్టణం వారికి తెలిసింది. జీవము గల దేవుడు వారి పక్షముగా ఉన్నాడు అని వారికి వినపడింది. యెహోవా దేవుడు సముద్రమును పాయలుగా చేసి ఇజ్రాయేలీయుల శత్రువులను ఎర్ర సముద్రంలో మునిగిపోవునట్లు చేసిన సంగతి కూడా వారికి వినపడింది. అందును బట్టి యెరికో ప్రజలు, రాజు భయంతోనే ఉన్నారు. ప్రభు చేసిన ఆశ్చర్యకార్యములు వినిన రాహాబు సృష్టికర్త అయిన దేవుని యందు విశ్వాసముంచింది. ఆయన గొప్ప కార్యములు చేయగల సమర్థుడు అని నమ్మింది. యెహోషువ ఇద్దరు వేగుల వారిని యెరికోకు పంపాడు. వారు రాహాబు ఇంట్లో నిలిచారు. రాహాబు వేగుల వారిని రక్షించటానికి వారిని తన పైకప్పుపై ఉన్న అవిసె కట్టల కింద దాచిపెట్టింది. ఆమె వేగుల వారితో ఒక ఒప్పందం చేసుకుని దాని ప్రకారం నగర పతనం సమయంలో తన కుటుంబాన్ని కాపాడమని కోరుకుంటుంది. ఆమె కుటుంబం సురక్షితంగా ఉంటుందని వేగుల వారు రాహాబుకు హామీ ఇస్తారు. తరువాత ఇజ్రాయేలీలు యెరికోతో పోరాడినప్పుడు వారు రాహాబునకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. రాహాబు ధైర్యము తన కుటుంబాన్ని కాపాడింది. ఆమె కుటుంబము ప్రభు యొక్క జనులతో చేరింది.